చూడండి, ఈరోజు మనము గోంగూర పులిహోర సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజైతే నేను గోంగూర పులిహోర చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ముందుగా అయితే మనము మామూలుగా అన్నం ఎలా చేసుకుంటామో అలా అన్నం అయితే పొడి పొడిగా చేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకోవాలా. ఇప్పుడైతే నేను రెండు గోంగూర కట్టలు మొత్తం ములుచుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా అయితే అన్నం అయితే వండుకుందామండి. ఇప్పుడైతే మనము ఇప్పుడైతే అన్నము ఉడికేలోపు మనము గోంగూర పులిహోరకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా మనము ఒక స్పూన్ ధనియాలు, అలానే ఒక స్పూన్ మినిబ్యాలు, అలానే ఒక స్పూన్ శనగబాయలు, అలానే ఒక స్పూన్ మిరియాలు, అలానే హాఫ్ టీ స్పూన్ మెంతులు. ఇవన్నీ మనము దోరగా వేయించుకుందాము. ఇవన్నీ అయితే మనము దోరగా వేయించుకోవాలి. కలర్ అయితే చేంజ్ కావాలండి. అంతవరకు మనము ఇవన్నీ బాగా వేయించుకుందాము. చూడండి, మనకైతే ఇప్పుడు అన్నీ దోరగా అయితే ఏగిపోయాయి. ఇప్పుడు మనం దీనిని పక్కకు తీసుకొని చల్లగా అయినాక మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, మనకైతే అన్నం కూడా ఉడుకు పట్టింది. దీన్ని బాగా పొడి పొడిగా ఉడికించుకుందాం మనమైతే. ఇప్పుడైతే మనము దీనిని మిక్సీ పట్టుకుందాము. చూడండి, మనకి ఇప్పుడైతే ఇది కూడా మిక్సీ అయితే పట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు పక్కకు తీసుకొని మనం ఇప్పుడైతే గోంగూర అయితే ఎంచుకుందాము. చూడండి, మనకైతే అన్నం కూడా తయారైపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని గాలికైతే ఆరబెట్టుకుందాము. అన్నం మనకు పులిహోరకి పొడి పొడిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు అన్నం అయితే అయిపోయింది కదా. ఆ అన్నము ఇలా పెద్ద ప్లేట్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది మనము ఫ్యాన్ గాలికి వెళ్తే మనకు మొత్తం పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడైతే కాసేపు ఫ్యాన్ గాలికి అయితే పెట్టుకుందాం మనము. ఇప్పుడైతే మనము ప్యాన్ పెట్టుకొని మనకు గోంగూర పులిహోరకి కావాల్సిన గోంగూర కొంత మెత్తగా ఆయిల్ వేసుకొని కొంచెం మొగ్గించుకుందాము. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. కొంచెం వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దండి. చూడండి, ఈ గోంగూర అయితే మనము మెత్తగా మొగ్గించుకుందాము.
మనము మూత పెట్టుకున్నామంటే గోంగూర బాగా మెత్తగా మొగ్గుతుంది. ఇప్పుడు చూద్దాం గోంగూర మొగ్గిందేమో. చూడండి, గోంగూర అయితే మనకు దగ్గరికి అయితే అవుతుంది. ఇంకొక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని మొగ్గించుకుందాము. ఇప్పుడు చూద్దాము. చూడండి, మనకి గోంగూరలోకి ఇలా మొగ్గనప్పుడు కొంచెం మనకు గోంగూర మెత్తగా అయితేనే కదా మనకు పులిహోరలోకి కలుపుకుంటే బాగా టేస్ట్గా ఉండేది. ఇప్పుడు గోంగూర మొగ్గిందేమో చూద్దాము. చూడండి, మనకైతే గోంగూర బాగా మొగ్గిపోయింది. మనకు గోంగూర మొగ్గకుంటే కొంచెం వాటర్ వేసుకున్న మొగ్గించుకోవచ్చు. ఇప్పుడైతే మనకు గోంగూర అయితే మొగ్గిపోయింది. చూడండి, మనకైతే గోంగూర ఎంత బాగా మొగ్గిందో. ఇప్పుడు మనము పోపు అయితే వేసుకుందాము గోంగూర పులిహోరకి. ఇప్పుడు గోంగూర పులిహోరకి పోపు అయితే వేసుకుందాము. ముందుగా కొంచెం తగినంత ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, మనకు పులిహోర అంతనే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి. మనకు ఆయిల్ అయితే కొంచెం వీటెక్కాలి. చూడండి, మనకైతే ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు మనము కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. అలానే పల్లీలు, కొంచెం శనగపప్పు. ఇప్పుడైతే మనం దీనిని కొంచెం వేయించుకుందాము. ఇప్పుడైతే మనం ఇప్పుడు కొంచెం ఎండుమిర్చి, అలానే పచ్చిమిర్చి మొత్తం అయితే వేసుకొని దూరగా వేయించుకుందాము. కొంచెం కరివేపాకు, చూడండి ఇప్పుడైతే కొంచెం వేగింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న గోంగూర అయితే వేసుకుందాము.
అలానే కొంచెం చింతపండు. మనం చింతపండు గోంగూర మొగ్గించుకున్నప్పుడే మొగ్గించుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే వేస్తున్నాను. చూడండి, మనకైతే గోంగూర గుణ చూడండి మనకైతే గోంగూర గుణ బాగా మొగ్గిపోయింది తిరువాతలో. ఇప్పుడు మనము ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించుకొని చల్లార పెట్టుకున్న అన్నం అయితే వేసుకుందాము. చూడండి, అన్నం కొంచెం పొడి పొరుగుంటేనే బాగుంటుందండి గోంగూర పులిహోరకి. మనకు అన్నం చితుకు చితుకుతుంది అనిపిస్తే కొంచెం అన్నం ఉడుకుతప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే మనం ఒకసారి మొత్తం కలుపుకుందాము. చూడండి, మనమైతే గోంగూర పులిహోర మొత్తం కలుపుకున్నాము. ఇందులోకి ఇప్పుడు మనము కొంచెం తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. చూడండి, చాలా బాగుంటుందండి గోంగూర పులిహోర. అలానే మనము స్టార్టింగ్లో అన్నీ వేయించి మిక్సీ పట్టుకున్నామే, ఆ పొడిగున ఇందులోకి అయితే వేసుకుందాము. చూడండి, ఆ పొడిగున నేనైతే వేసేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఇంకొకసారి మొత్తం అయితే కలుపుకుందాము. చూడండి, మనము సాల్ట్ అలానే మిక్సీ చేసుకున్న ఆ మిశ్రమం కూడా ఇందులోకైతే మొత్తం అయితే వేసేసాను. చూడండి, మీకు మా గోంగూర పులిహోర నచ్చినట్టయితే, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.